గుంటూరులో నిర్వహించిన స్పందన కార్యక్రమంలో భాగంగా ఎస్పీకి ఓ బాధితుడు ఫిర్యాదు చేశారు. ఆర్ అగ్రహారంలో ఉన్న 146 గజాల రిజిస్టర్డ్ భూమిని ఓ బిల్డర్ ఆక్రమించుకుని అక్రమ నిర్మాణం చేపడుతున్నాడని బాధితుడు సూర్యదేవర కోటేశ్వరరావు కంప్లైంట్లో పేర్కొన్నారు. ఈ క్రమంలో అడ్డుకున్న తనపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ దాడికి పాల్పడ్డారని ఆరోపించారు. తమకు రక్షణ కల్పించాలని, కోర్టు ఆర్డర్ను పరిగణలోకి తీసుకుని న్యాయం చేయాలని కోరారు. బాధితుడి భూమిపై కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినా కబ్జాదారుడు ఆక్రమణ కొనసాగించడంపై ఎస్పీకి ఫిర్యాదు చేసినట్లు న్యాయవాది తెలిపారు.
గారని
ముక్కలు కొట్టావా? వేరే మనుషులు
I'm assistant director of agriculture retired. I retired in the year 99. Now I am running 83 years. I purchased last year 40.
ఏం జరిగింది ఆ విషయం? ఎందుకు వచ్చారు మీరు ఎస్పీ ఆఫీస్కి? తెలుగులో చెప్పండి.
తెలుగులో
SP office అంటే మేము వచ్చింది దేనికంటే ఇదేంది ఆయన బీఫార్మ్ అని వస్తాడు, మా పట్టా భూమి అయితే దాన్ని దీనికి సంబంధం లేదు, కొలతలు వేసుకొని క్లియర్ చేసుకొని కట్టుకోవాలి, కానీ పోతే ఏంది దౌర్జన్యం చేయబోతున్నాడు, కంప్లైంట్ ఇద్దామని వచ్చాం.
ఎవరు బీఫామ్ అని
ఇంతకుముందు ఇక్కడ వేయలేదా స్టేషన్లో?
ఇంతవరకు ఎప్పుడు లేడా
వేస్తున్నారు, అసలు ఎవరి ల్యాండ్ అది అని కొంచెం క్లియర్గా చెప్పండి.
శంకరు
ఎవరి ల్యాండ్ అది, ఎవరు బీఫామ్ అని
అది
సరే, ఓకే అన్న, చెప్పండి.
అడుగుతున్నారు?
ఆయన బవిరిశెట్టి రామారావు అంటండి. ఆయన మనకేం డైరెక్ట్ ఆయన ఉండేది ఆ ప్రాంతంలో ఎక్కడ ఉంటాడు, నాకు ఆయన పూర్తిగా మనకి ఎప్పుడు టచ్ లేదు.
ఎక్కడైనా ఆయన అంటే అసలు మీ ఆ స్థలం ఎవరిది
ఆ స్థలం మాది.
మరి? ఎందుకు మీరు ఎంఆర్ఓని కలవలా?
ఎంఆర్ఓ వెళ్తే ఆయన ఇచ్చాడుగా ఈ ఫేక్ ఇవ్వండి, అసలు బీఫారాలు కావని.
అవును, మరి దాని మీద మీరు ఆయన యాక్షన్ తీసుకోమని అడగలేదు మీరు ఎంఆర్ఓ గారిని?
ఎవరిని ఎంఆర్ఓ గారు అది ఎంత సివిల్ మ్యాటర్ కాదండి, మీరు కోర్టుకు వెళ్ళండి అంటే వీరిని కలిసా లాయర్ గారు.
అడ్వకేట్.
వీరేందండి ఇది కాదండి అని ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చారు. తెచ్చిన తర్వాత కూడా ఆయన ఏదో కట్టుబడి మొదలు పెట్టబోతున్నాడు. అది
అంటే అట్లా దీని మీద మీరు కేసు పెట్టలేదా మరి?
కేసు మ్యాటర్లమే.
సూర్యదేవర కోటేశ్వరరావు గారు కొండూరు రాజలక్ష్మి ఎర్రబోతుల మోహన్ రెడ్డి అనే పర్సన్ దగ్గర ఏటుకూరు రోడ్డు ఆరగ్రహారం సర్వే నెంబర్ 57/2లో 146 గజాలు కొనుగోలు చేశారు. కొనుగోలు చేసి సుమారు 2022 సంవత్సరంలో.
ఎప్పుడండి?
అంతకుముందే ఆయన ఒకసారి కొనుగోలు చేసి ఆయన మళ్ళీ ల్యాండ్ అమ్మారు ఒక 20 సంవత్సరాల క్రితం. మళ్ళీ ఇప్పుడు అదే ల్యాండ్ ఆయనే కొనుక్కున్నాడు. మళ్ళీ దగ్గర దగ్గర ఆ పొజిషన్ సంబంధించేసి ఒక 120 సంవత్సరాల రిజిస్టర్ డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి. ఏది బ్రిటిష్ వాళ్ళు ఆర్ఎస్ఆర్ దగ్గర నుంచి ఆయన దగ్గర అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఆయన చుట్టూ ప్రహరీ గోడ కట్టుకొని ముందు పక్క రోడ్డు వైపు మాత్రం వదిలిపెట్టేసుకుని కూర్చున్నాడు. ఈయన అమెరికా పోయిన సిచ్యువేషన్లో ఆ బవిరిశెట్టి వెంకటరామారావు పర్సను ఆయన దగ్గరికి ఏదో మా దగ్గర యువతలకు ఉంది, మా బీఫార్మ్ వచ్చారు మాకు దీంట్లో అని చెప్పేసి ఒక బీఫార్మ్ కాగితం పట్టుకొచ్చేసి అది కబ్జా చేయడానికి ట్రై చేశారంట. ట్రై అయితే ఆయన అడ్డుకున్నాడు. అడ్డుకుంటే ఆయన ఏం చేశారు, అతను రియల్గా బిల్డర్, అతను ఈయనేమో నార్మల్ రిటైర్డ్ ఎంప్లాయ్ ఇది సంబంధించేసి ఆయన ఏం చేయాలో తెలియక మా దగ్గరకు వచ్చాడు లీగల్ సర్వీస్ కోసం అని చెప్పేసి. మేమేం చేసామంటే ఆయన దగ్గర డాక్యుమెంట్లు ఆధారాలు మొత్తం తీసుకొని కోర్టు వారిని ఆశ్రయించాం. రెండవ అదనపు జూనియర్ సివిల్ జడ్జి వారు OS number 27 of 2024, IA number 2 of 2024, 9వ తారీఖు 1వ నెల 2024 సంవత్సరంలో కోటేశ్వరరావు గారికి అనుకూలంగా ఉత్తర్వులు ఇచ్చారు. ఏమని ఇచ్చారు? ఆ స్థలంలోకి మీరు ఎవరు కూడా వెళ్ళొద్దు, ఫర్దర్ ఉత్తర్వులు వచ్చేంత వరకు ఎటువంటి దాని మీద కార్యక్రమాలు కానీ కట్టడాలు కానీ ఏం చేయొద్దు అని చెప్పేసి క్లియర్ కట్గా ఆర్డర్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నిన్న శనివారం ఏం చేశాడు, జనసంచారం అంతా అయిపోయిన తర్వాత ఈ గోడలు పగల కొట్టేసి మొత్తం అంతా రథం రథం చేసేసి వెళ్తే ఈయన వెళ్ళి అడిగాడు, ఏందయ్యా నువ్వు ఎలా వచ్చేసావు, నా దగ్గర కోర్టు ఆర్డర్ కూడా ఉంటే ఏ కోర్టులు పోలీసులు మాకేం మమ్మల్ని ఏం చేస్తాయని చెప్పేసి దౌర్జన్యం చేసి ఈయన తిట్టి ఈయన కొట్టబోతే ఆయన ఏం చేశాడంటే పాపం ఏం చేస్తాడు, 85 సంవత్సరాలు ముసలాయన ఆయన వచ్చేసి నిన్న ఆదివారం ఎస్పీ గారు లేరు, ఈరోజు సోమవారం అని చెప్పేసి దాని మీద యాక్షన్ తీసుకోండి అండి, ఇది పరిస్థితి మొత్తం చెప్పేసి ఆయన దాని మీద యాక్షన్ తీసుకోండి సార్ అని చెప్పేసి ఆయన ఫిర్యాదు చేశారనమాట.
కొట్టబోక నేను పోయి మామూలుగా మాట్లాడొచ్చాం.
మళ్ళీ దీని మీద.